విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. మీరు త్వరలో SI మెయిన్స్ ఎగ్జామ్ రాయబోతున్నారు. ఎన్నో సంవత్సరాలుగా నిరంతరం మీరు పరిశ్రమించిన పరిశ్రమ చిట్ట చివరి యుద్ధానికి సిద్ధం కాబోతున్నారు. కాబట్టి ఈ యుద్ధం మీరు ఎంత బాగా చేయాలి, ఏ విధంగా చేయాలి అనేది ఇప్పటికే మేము చాలా చాలాసార్లు ఇన్స్టిట్యూట్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్లోను ఆఫ్లైన్లోను పాంప్లెట్ల రూపంలోనూ మీకు అందించటము అనేది జరిగింది. అయితే చివరిగా మేము చెప్పే మాట, before the exam, at the time of exam, after exam అనే మూడు విభాగాలలో ఫస్ట్ బిఫోర్ the exam, మీకు ఎగ్జామ్ సెంటర్ దూరం అయితే ముందు రోజే వెళ్ళిపోండి. దగ్గరైతే ఎగ్జామ్ సెంటర్కి కనీసం గంట 2 గంటల ముందే చేరుకోండి. ఓకే, మీ ఎగ్జామ్ సెంటర్లో విపరీతంగా ఇష్టం వచ్చినట్లు తిరగకుండా ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళటానికి పూర్తి ఏర్పాట్లు చేసుకోండి. నెక్స్ట్ వెళ్ళేటప్పుడు మీ హాల్ టికెట్, పెన్ను, పెన్సిల్, అన్ని సామాగ్రి కూడా, వాటర్ బాటిల్ ఇవన్నీ కూడా, ప్యాడ్ ఇవన్నీ కూడా మీరు అరేంజ్ చేసుకుని వెళ్ళండి. నెక్స్ట్ మీరు సెల్ ఫోన్స్ గట్టా తీసుకువెళ్ళకండి. మీ యొక్క తల్లిదండ్రులు కానీ ఎవరొకరు వచ్చారనుకోండి, వాళ్ళకి అప్పచెప్పేయండి. ఎందుకంటే మీరు సెల్ ఫోన్ ఎవరికైనా ఎక్కడైనా హ్యాండ్ ఓవర్ చేశారు, అది ఎలా ఉంటుందో ఏమిటో అనేటువంటి టెన్షన్ గట్టా మీలో ఉంటుంది. కాబట్టి ఒకరోజు సెల్ ఫోన్ లేకపోతే నష్టమేమీ లేదు. నెక్స్ట్ ఇక మీరు బిఫోర్ the examination పూర్తి కాన్ఫిడెన్స్తో ఉండండి. రాత్రి 2 గంటలు 3 గంటల దాకా చదవకండి. కనీసం 7-8 అవర్స్ హ్యాపీగా పడుకోండి. ముందు రోజు ఏదైతే మీరు చదివారో ఆ క్వశ్చన్లే వస్తాయి, అంతకు మించి ఎక్కువ రావు. మీకు రాని క్వశ్చన్ వచ్చింది అంటే ఇంకా ఎవడో కూడా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేయలేడు. నెక్స్ట్ ఇక బిఫోర్ ఎగ్జామినేషన్ మీరు ఎంత ప్లెజెంట్గా ఉంటే అంత మంచిది. సెంటర్కి వెళ్ళిన తర్వాత కూడా మీరు మీ ఇష్టం వచ్చినట్లుగా కేకలు వేయడం, అటు ఇటు పరిగెట్టేయడం, ఓ నా పెద్దగా జోకులు వేసుకుని నవ్వేయటం ఇలాంటివి చేయకండి. ప్రశాంతంగా ఒక చోట కూర్చోండి. ఎవరైనా మీ దగ్గరకు వచ్చి ఎలా ప్రిపేర్ అయ్యావంటే ఎస్ బాగా ప్రిపేర్ అయ్యాను అని చెప్పి చాలా కాన్ఫిడెన్స్తో చెప్పండి. సో ఈ విధంగా బిఫోర్ ఎగ్జామినేషన్ ఉండండి. నెక్స్ట్ మీ యొక్క హాల్ టికెట్ నెంబర్ని బట్టి మీది ఏ రూమో చూసుకోండి. చూసుకుని ఆ సమయం అయ్యేంత వరకు, వాళ్ళు ఎలవ్ చేసేంత వరకు ఏదో ఒక నీడలో జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే ఎండలో కూర్చుంటే చిరాకు వస్తుంది, చెమట పడుతుంది, దాని ఇంపాక్ట్ మన ఎగ్జామినేషన్ మీద పడుతుంది. ఓకే, ఇక ఎగ్జామ్ హాల్లోకి అడుగు పెట్టారు. అడుగు పెట్టిన తర్వాత మీ యొక్క ప్రాథమిక వివరాలు సరిగ్గా ఉన్నాయో లేదో చూసుకుని వాటిని సరిచేయండి. At the time of examination మీరు మీకు వచ్చిన క్వశ్చన్లు మొదట పూర్తి చేసేయండి. సెకండ్ రౌండ్లో మీకు కాస్త డౌట్గా ఉన్నటువంటి క్వశ్చన్లు పూర్తి చేయండి. థర్డ్ రౌండ్లో మీరు మీ యొక్క టఫ్ క్వశ్చన్స్ అని ఏవైతే అనుకుంటున్నారో వాటి వైపుకు వెళ్ళండి. నెక్స్ట్, వాచ్ తీసుకువెళ్ళడం మర్చిపోకండి. సో టైం మేనేజ్మెంట్ ఎక్కడికక్కడ చేసుకోండి. చేసుకుని మీరు ఈ యొక్క ఆన్సర్లు చేయండి. మీరు మొదట 10 క్వశ్చన్లు చదివారు, 10 క్వశ్చన్లు చాలా టఫ్గా ఉన్నాయి అని చెప్పి చేతులు తీయకండి. ఇష్టం వచ్చింది ఏదో ఒకటి పెట్టేద్దాం కండి. ఆ 10 క్వశ్చన్లు మీకే కాదు ఎవరికే రావనే విషయానికి తెలుసుకోండి. పేపర్ టఫ్ అయ్యే కొలది కటఫ్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఓకే, కొన్ని ఎగ్జాముల్లో 10 మార్కులకి 3 మార్కులు కటఫ్ కూడా ఉంటుంది. ఓకే, సో పూర్తి కాన్ఫిడెన్స్తో రాయండి. సమయం అయిపోయేదాకా కూడా 3 గంటల సమయం ఇస్తే 3 గంటల చివరిదాకా మీరు ఎగ్జామ్ హాల్లోనే ఉండండి. సమయం అయిపోయింది కదా రాసాం కదా అని బయటకు రాకండి. సో ఎగ్జామ్ అయిపోయింది, బయటకు వచ్చేసారు. బయటకు వచ్చిన తర్వాత మీ క్వశ్చన్ పేపర్ దగ్గర పెట్టుకుని మీరు ఆల్రెడీ మన ఇన్స్టిట్యూట్ ఒక కీ రిలీజ్ చేస్తుంది కాబట్టి మీకు ఎంత వస్తాయి ఏమిటి అనేది మీరు అంచనా వేసుకోండి. మిమ్మల్ని మీరు పోస్ట్ మార్టం చేసుకోండి. ఎక్కడ నువ్వు బలంగా ఉన్నావు, ఎక్కడ నువ్వు బలహీనంగా ఉన్నావు అని చెప్పేసి వెంటనే మనకి ఈ యొక్క constable ఎగ్జామ్ కూడా త్వరలోనే పెడతాది అని చెప్పి ప్రభుత్వం చెబుతుంది కాబట్టి దానికి మీరు సిద్ధంగా అవ్వండి. అంతే తప్పించి ఇక మీరు ఏం జరిగినా సరే అది మన మంచి కోసమే అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి. సో మీరు ఎగ్జామ్ బాగా రాయండి. మీ విజయాన్ని ఆశిస్తూ మీ తల్లిదండ్రులు మరియు మేము నిరంతరం ఎదురు చూస్తున్నాం. shyam institute మీ యొక్క విజయాన్ని అద్భుతంగా సెలబ్రేట్ చేయటానికి సిద్ధంగా ఉంది. కాబట్టి గెలవండి, గెలిచి మా ముందు నిలుస్తారని చెప్పి మేము మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాం, ఆశీర్వదిస్తున్నాం. ఓకే, thank you. జై హింద్.